మా మా యూనిట్ అందరూ తొలి ప్రయత్నంగా చేసిన ముద్దుగా మూవీ ఈ నెల ఫోర్టీన్త్న ముద్దుగా మీ ముందుకు వస్తుంది. మీ మీ సహకారం మాకు ఎలానే ఉంటుందని ఆశిస్తున్నాను. ఈ అందరూ ఒక మంచి సినిమా తీయాలనే ఉద్దేశంతో డైరెక్టర్ గారు అందరూ అందరూ కొత్త వాళ్ళండి. అందరూ సినిమాకి ఒక చిన్న సినిమా అయినా సరే పెద్ద మూవీ బడ్జెట్ ప్రకారమే ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా అన్ని విధ అన్ని విధాలుగా మంచిగా మూవీ రావాలనే ఉద్దేశంతో చేసిందండి. ఇందులో నా క్యారెక్టరైజేషన్ వచ్చేసి, ఇందులో ఒక క్యారెక్టరైజేషన్ అంటే హీరోని కాదండి, ఒక పాత్ర అంతే. ఇందులో ఒక కామెడీ, సీరియస్, లవ్, రిజెక్షన్ అన్నీ మిళితమై ఉంటుందండి. ఈ క్యారెక్టర్ చేసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఫోర్టీన్త్ మీ మీ ముందుకు వస్తున్న ప్రేక్షకులు కూడా మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాము. ఈ సినిమా చూసి మీరే చెప్తారు సినిమా ముద్దుగా ఉంది అని.
ఆ, నాకు ఈ సినిమాలో ఇంత మంచి అవకాశం ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేసిన మా డైరెక్టర్ సతీష్ గారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను thanks చెప్పుకుంటున్నాను. అలాగే మా ప్రొడ్యూసర్ గారికి కూడా చెప్పుకుంటున్నాను. ఆ, ఒక మంచి ఆ, పల్లె వాతావరణం, ఆ, ఒక మంచి అట్మాస్ఫియర్తో కనిపిస్తుంది సినిమా అంతా కూడా మీకు. ఆ, ఈ సినిమాలో పార్ట్ అవడం నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఆ, ఈ- ఈ మంత్ ఫోర్టీన్త్ ఈ మూవీ రిలీజ్ అవుతుంది. చాలా హ్యాపీగా ఉంది. మంచి సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. మా అందరికీ మంచి పేరు రావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మా అందరికీ మీ బ్లెస్సింగ్స్ ఉంటాయని, ఎప్పుడు ఇలాగే మీ సపోర్ట్ ఉంటుందని కోరుకుంటూ thank you.
ఈ మూవీకి నేను మా సంస్థ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఫస్ట్ టైంగా ఈ బ్యానర్ మీద తీస్తున్న మూవీ ఇది. చాలా అద్భుతంగా మూవీ వచ్చిందండి. ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో తీసిన ఫస్ట్ సినిమా. అలాగే ఈ సినిమా ఒక లవ్ అండ్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్గా ఉంది మూవీ. చాలా మంచిగా ఉంది మూవీ. ఈ మంత్ ఫోర్టీన్త్ ఈ సినిమా రిలీజ్ చేయాలని యూనిట్ సభ్యులు అందరూ అనుకున్నామండి.